దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము, 34వ వచనము రెండు చదువుకుందాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని చెప్తున్నాడు. మొదటి భాగం. రెండవ భాగం, రేపటిని గురించి చింతపడకుడి అని చెప్తున్నాడు. మొట్టమొదటి చెప్తున్న దేవుడు ఏంటంటే, ఆయన రాజ్యాన్ని నీతిని మీరు మొదట వెతుకుడి అంటున్నాడు. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడునని చెప్పి రేపటిని గురించి చింతింపకుడి అంటున్నాడు. ఈనాడు చూడండి, వస్త్రం కొరకు, ఆహారం కొరకు, ఈ లోక వైభవాల కొరకే మనుషులకు చింత. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీవు చింతించుట వలన నీ చింత మూరెడెక్కువ చేసుకుంటావని ఇదే అధ్యాయంలో దేవుడు రాసిపెట్టాడు. 25, 27 వచనాలు మనకు కనబడుతూ ఉంటాయి. నిజమే, ఎందుకంటే నువ్వు దేని విషయం చింతపడద్దు, కానీ మొట్టమొదట ఆయన రాజ్యాన్ని వెతకాలి. ఆయన రాజ్యంలో ఏముందంటే నీతి ఉంది. మన దేవుడు నీతిని స్థాపించాడు ఈ భూమి మీద. అలాగే ఈ భూమి మీద అనీతి ఉంది. అనీతి మనని ఏలకుండా, మన దగ్గరికి రాకుండా ఉండాలంటే మొట్టమొదట యేసు క్రీస్తు రాజ్యములో నీతి ఉంది. కాబట్టి మొట్టమొదటి వెతకాలి. ఏ పని చేయకముందుకే ఆయన సన్నిధిలో కూర్చొని, ప్రభువా నీ నీతిని నాకు దయచేయి, నీ నీతి నేను కలిగి ఉండాలి ప్రభువా అని నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు అన్యజనులు ఏదైతే చింతిస్తున్నారో, ఆహారం విషయంలో, వస్త్రాల విషయంలో, లోక సంపద విషయంలో ఏదైతే చింతిస్తున్నారో అవన్నీ దేవుడిస్తాడని 33వ వచనంలో వాగ్దానం ఇచ్చాడు. ఇవన్నీ మీకును అనుగ్రహింపబడును అంటున్నాడు. పైన వచనంలో ఏదైతే అన్యజనులు వాటి ఆలోచన చేస్తున్నాడో ఇవన్నీ మీకు ఇస్తాను అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. రేపటిని గురించి చింతింపకుడి అని చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకు రేపటి కోసం చింతించద్దు అంటే, ఈ రోజు నీకు కావలసిన ఇచ్చిన దేవుడు ఒకవేళ రేపు అని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, గుర్తుంచుకోండి. ఎందుకో తెలుసా? మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనం ఈ రీతి వ్రాయబడింది, ఆయన మిమ్మును గురించి చింతిస్తున్నాడు.
ఒకసారి ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం చింతిస్తున్నాడు, మన కొరకు ఆలోచిస్తున్నాడు. నా బిడ్డలు నాలాగా ఉండలేకపోతున్నారు, నాలాగా మాట్లాడలేకపోతున్నారు, నాలాగా ధైర్యం కలిగి ఉండలేకపోతున్నారు, నాలాగా శ్రమలు ఎదిరించలేకపోతున్నారు, నా పరిశుద్ధతలో ఎదగట్లేదు, నా నీతిలో ఎదగట్లేదు, నేను చెప్పిన బోధ వారు సరిగా దాన్ని వినక త్రోసివేస్తున్నారు. నిజమే, ఆయన మన కొరకు చింతిస్తున్నాడు గనుక మన చింత యావత్తు ఆయన మీద వేయమన్నాడు. అర్థమవుతుందా? ఆయన మన కొరకు చింతిస్తున్నాడు గనుక చింత యావత్తును ఆయన మీద వేసేయాలి. నీ సమస్యలు, నీ బాధలు, కష్టాలు, వ్యాధులు ఏదున్నా ఆయన మీద వేసేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు, మీరు చింతించొద్దు, మీరు చింతపడవలసిన పని లేదు, నాకు అప్పగించండి అవన్నీ, నేను మీ కొరకు భరిస్తాను, నేను అందుకే మీ కొరకు పుట్టాను, మానవుడిగా పుట్టాను, మీ పాపాలు క్షమిస్తున్నాను, మీ రోగాలు తొలగిస్తున్నాను, మీ పేదరికాన్ని తొలగిస్తున్నాను, మీ కొరకు నేను ఈ సృష్టిని చేశాను, ఈ సృష్టిలో ఉన్న అన్నిటిని మీరు ఏలండి, అన్నిటిని ఇక్కడ ఉన్న కొన్ని ఫలాలు కొన్ని చేశాను, వాటిని మీరు తినండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. అంత అద్భుతమైన దేవుడు నీవు నేను నమ్ముకున్న మనము ధన్యులము. ఎందుకు చిన్న చిన్న వాటికి చింతిస్తావు? చిన్న చిన్న విషయంలో, తిండి విషయంలో, వస్త్రాల విషయంలో చింతపడతావు. వారిని చూసి వీరిని చూసి అరే వాళ్ళంతా మంచిగా హై పొజిషన్ ఉన్నారు, నేను లేనని ఎందుకు ఆ చింత? వాటి వల్ల రోగాలు తెచ్చుకుంటావు, పేదరికం తెచ్చుకుంటావు, సమాధానం కోల్పోతావు. దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించు. అయ్యా నువ్వు ఇస్తానన్నావు, మొదట నా రాజ్యాన్ని వెతుకుమన్నావు, నేను వెతకలేకపోతున్నాను, నన్ను క్షమించాయని చెప్పేసి వాటి విషయంలో చింతపడు. తిండి విషయంలో, వస్త్రాల విషయంలో కాదు. దేవుని ఎదగలేకపోతున్నాను చింతపడు. దేవుని వాక్యము చదవలేకపోతున్నాను, గ్రహించలేకపోతున్నాను చింతపడు. ఆయన సన్నిధిలో ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను చింతపడు. సమయానికి వెళ్ళట్లేదని చింతపడు. అప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు. అందుకే మాట్లాడుతున్నాడు, రేపటి గురించి చింతపడకుడి. ఎంత అద్భుతమైన మాట చూడు. కాబట్టి ఈ చింతలన్నీ తీర్చే దేవుడు మనకున్నాడు. క్రిస్మస్ పాట పాడతాం కదా, చింతలేదిక యేసు పుట్టెను మన కొరకు వింతగనమే అని పాట పాడతాం. చింతలేదిక యేసు పుట్టెను మన కొరకు. ఎందుకు తెలుసా? మన చింతలన్నీ తీర్చడానికి, మన బాధలన్నీ తొలగించడానికి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టాడు. కాబట్టి ఆయన మీద నువ్వు ఎందుకు ఆధారపడకూడదు? ఆయన రాయించిన పరిశుద్ధమైన గ్రంథాన్ని చదివి ధ్యానించకూడదు?
ఆయన సన్నిధిలో ఎక్కువ ఆయనతో సహవాసం ఎందుకు చేయకూడదు? ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా మనం మారుదాం, సమాజాన్ని మార్పులో తీసుకొస్తాం, మనము ఆశీర్వించబడదాం, ఆశీర్వాదం లేని వారికి ఆశీర్వాద మార్గాన్ని చూపిద్దాం. కాబట్టి నీవు నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఆయన మార్గం నడవాలి, ఆయన యొక్క మాటలు మనం స్వీకరించాలి, ఆయన మాటలకు మనం లోబడాలి, విధేయత చూపించాలి. అప్పుడు నీ చింతలు తీసివేస్తాడు, నీ బాధలు తొలగిపోతాయి. అప్పుడు అనేకులు నీ దగ్గరకు వస్తారు, ప్రార్థన చేయించుకుంటారు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు మాతో మాట్లాడుతూ మమ్మల్ని ధైర్యపరిచినందుకు వందనాలు, మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు. మాలో ఉన్న భయాన్ని, మాలో ఉన్న చింతను మీరు తొలగించినందుకు వందనాలు. నేనున్నానని ప్రభా, మీరు కాదు చింతపడేది, మీరు నా రాజ్యాన్ని వెతకండి, నా నీతిని వెతకండి. మొట్టమొదటిలో నా రాజ్యంలో నీతి ఉంది, వెతకండి. మీ చింత నాకు అప్పగించండి, నేను చింతిస్తానని నువ్వు వాగ్దానం చేశావు. కాబట్టి మేము ప్రభా తీర్మానం చేసుకొని మీ సన్నిధానంలో ప్రార్థన జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి. మీ రాజ్యంలో మేము మొట్టమొదటి నీతిని వెతికే బిడలంగాను, నీతిని సంపాదించుకునే బిడలంగా ఉండే మీ కృపను మాకు దయచేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం. అయ్యా, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు మా ఆధారము, మీరు మా సర్వమైన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా మాటలు విని వాటికి మీరు జవాబిచ్చినందుకు వందనాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనం దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.